ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్కి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ సినీ ప్రపంచంలో పరిచయం అవసరం లేదు. నలభై ఏడేళ్ల సంవత్సరాలుగా ఆయన సినిమా కెరీర్ కొనసాగుతుంది. ఏడు వందల పైగా చిత్రాలు, అందులో వందకి పైగా తెలుగులోనే హీరోగా ఆయన నటించారు. ఆయన సినీ ప్రపంచానికి శ్రీనివాసుడు. ఆయన్ని చూసి మురిసిపోయిన కోట్ల మంది అభిమానులు ఉన్నారు. అలాంటి ఒక లెజెండరీ వ్యక్తి ఈరోజు మనతో ఉన్నారు. ఆయనే మన సుమన్ గారు. సుమన్ గారితో మాట్లాడి ఆయన సినీ జీవిత విశేషాలు మరికొన్ని తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా అంటే చిన్నప్పటి నుంచి మీ సినిమాలు చూశాను సార్. ఒకటి రెండు సందర్భాల్లో మిమ్మల్ని దూరం నుంచి కూడా చూశాను. ఇలా మీ పక్కన మీ ముందు కూర్చొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా ఆనందంగా, కొంచెం గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
Thank you sir. Thank you sir. Thank you sir.
And అలాగే ఇంటర్వ్యూలోకి వెళ్ళే ముందు ఇందాక నేను ఒక మాట మాట్లాడాను, సినీ జగత్తుకి ఆయనే శ్రీనివాసుడు అని చెప్పి. ఈ సాయంత్రం వేళ నేను నిజంగా శ్రీనివాసుడు ముందు కూర్చొని ఉన్నానని భావిస్తూ ఈ ఇంటర్వ్యూ అయిపోయే లోపల నాకు ఒక వరం కావాలి, అది ఎక్కడ వాడుకుంటానో నా ఇష్టం, కానీ ఆ వరం మీరు నాకు ఇస్తానని ప్రామిస్ చేయాలి.
<chuckles> నా చేతుల్లో ఉంటే తప్పకుండా ఇస్తాను.
Thank you sir. And మీ సినీ ప్రయాణం స్టార్ట్ అయింది ఒక కార్ మెకానిక్ ద్వారా. ఆయన తీసుకెళ్ళి కిట్టు ఆయన పరిచయం చేశారు. ఇది చాలాసార్లు చెప్పారు మీరు. అంటే సుమన్ అంటే ఎలాంటి వ్యక్తి అంటే తనకి లైఫ్లో ఏ చిన్న సహాయం చేసిన వ్యక్తిని కూడా ఎప్పుడూ మర్చిపోయేవారు కాదు. ప్రతి సందర్భంలో వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తూనే ఉంటారు. అలాంటి కిట్టు కుటుంబానికి సుమన్ చేసిన సహాయం అంటే ఏం చెప్తారు
యాక్చువల్‌గా కిట్టు గారు పాపం ఆయన ఫ్యామిలీ వచ్చి కొంచెం డిస్టర్బ్డ్ ఫ్యామిలీ అండి.
సార్?
అంటే ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి అది చెప్పాలి. సో తను ఏంటంటే తను సినిమా ప్రపంచం, ఆయన ట్రావెల్స్, తర్వాత ఆయన లైఫే వేరే. ఆయన మొత్తం బెంగళూరులో యాక్చువల్లీ మాకు కూడా పెద్ద కనెక్షన్ లేదు ఫ్యామిలీతో.
సార్
ఆయన ఎంతసేపు సినిమా వాళ్ళతోనే, అంటే ఈ కార్లు పంపడం, సినిమా వాళ్ళ ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడం, సినిమా వాళ్ళ ఫ్యామిలీస్కి ఏమైనా రియల్ ఎస్టేట్లో సో ఇక్కడ స్థలం ఉంది, అక్కడ స్థలం, అంటే డబ్బు కోసం కాదు, వాళ్ళ డబ్బుని జాగ్రత్తగా వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి చెప్తున్న వ్యక్తి, ఆ టైప్ వ్యక్తి.
ఓకే
తర్వాత ఫంక్షన్కి ఇది ఇది మిస్ అయిపోతే ఇంకా కారే ఆయన ప్రపంచం, కారు కారు ట్రావెల్స్ ఈ అని తప్ప పెద్ద ఏం లేదు.
సార్.
అయితే నాకు అంటే నా ఎంట్రీ నుంచి అదే ఆయనే కదా నాకు మొత్తం చేసింది.
అవును
సో ఎప్పుడు నేను ఆయన ఫ్యామిలీ గురించి కానీ ఆయన ఏ విషయాలు అడగలేదు. బట్ తర్వాత ఎప్పుడైతే ఆయన లాస్ట్ డేలో చనిపోయినప్పుడు అప్పుడు ఆయన ఫ్యామిలీ వాళ్ళు బెంగళూరు నుంచి వాళ్ళు రావడం, కలవడం అప్పుడే నాకు తెలిసింది.
ఎక్కువ మాకు ఎవరికి సినిమా వాళ్ళకి ఎక్కువ పరిచయం లేదు కాబట్టి వాళ్ళు కూడా మాతో ఎక్కువ పెద్దగా ఇది కనెక్షన్ పెట్టుకోలే.
సార్.
వచ్చారు, మాట్లాడారు, అంత ఆ సిచ్యువేషన్లో డిస్కస్ చేయాల్సిన ఒక టాపిక్ కాదు.
అవును.
తర్వాత అంటే ఆయన లాస్ట్ డేస్ చెన్నైలో జరిగింది. సో తర్వాత ఇక్కడ మళ్ళీ వచ్చేసామన్నమాట. సో దాంతో ఏంటంటే మాకు ఎక్కువ ఏమి తెలియదండి అసలు మ్యాటరు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ, అంటే నేను పర్సనల్గా జనరల్గా ఎవరు పర్సనల్ మ్యాటర్స్కి వెళ్ళను.
ఓకే సార్.
అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంది అదే వాళ్ళుగా చెప్తే ఓకే, కానీ పర్సనల్ మ్యాటర్స్లో నేను ఎప్పుడూ ఇంటర్ఫియర్ చేయడం నాకు ఇష్టం లేదన్నమాట.
అంటే ఈ క్వశ్చన్ అడగడానికి కారణం ఏంటంటే సార్, మీరు చాలా ఇంటర్వ్యూలో కిట్టు నా గాడ్ ఫాదరు, ఆయన ద్వారానే ఇండస్ట్రీలోకి వచ్చానని చెప్పారు.
అవునండి, అవును అవును
సో తర్వాత కిట్టు ఏమయ్యారు అనేది చాలామందికి తెలియదు.
అవునవును.
సో అందుకని ఈ క్వశ్చన్ అడిగాను
ఇప్పుడు చనిపోయి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది.
Sir.
Ten years yeah ten twelve years అయిపోయింది అన్నమాట.
సార్ ఎందుకంటే సుమన్ అంటే మాకందరికీ ఒక ఒక నిధిలాగా అనమాట. ఇలాంటి ఒక నిధిని ఇండస్ట్రీకి ఇచ్చిన మనిషి గురించి ప్రస్తావించి ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అండ్ మీ కెరీర్ విషయానికి వస్తే సార్, ఫస్ట్ మూవీ నా తమిళ్లో నేమ్ ఏదే స్విమ్మింగ్ పూల్ అని ఏదో పేరు వస్తుంది తెలుగులో.
అవును అవును.
ఫస్ట్ సినిమాలోనే ఫైటర్కి ఒక ఐదారు పుల్లు రాలగొట్టారంట.
<laughs> అంటే నేను నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సినిమా ఫీల్డ్కి వెళ్ళడానికే నా కరాటే బ్యాక్గ్రౌండ్ అండి.
Yes sir.
అంటే పర్సనాలిటీ అప్పుడు ఉంది, కానీ యాక్టింగ్ తెలియదు, డాన్సింగ్ తెలియదు.
సార్. సార్.
ఒకటే ఒక క్వాలిఫికేషన్ ఏంటంటే karate black belt.
Yes sir.
ఆ కరాటే బ్లాక్ బెల్ట్ నన్ను కరాటే చేయడం చూసి ప్రొడ్యూసర్ డైరెక్టర్ టిఆర్ రామన్న గారు కిట్టు గారి ద్వారా మెసేజ్ పెట్టి తీసుకొచ్చారు. సో నాకేంటంటే అప్పుడు ఒరిజినల్గా స్టంట్స్ చేయడం, కరాటేలో మాకు ఏదైతే నేర్పించారో అది చూపించడం అదే అయింది. ఈ స్టంట్లో ఏంటంటే టచ్ చేయకుండా కెమెరాకి ఓవర్లాప్ చేసి చేయడం ఇవన్నీ తెలీదు. సో ఫైట్ చేసేటప్పుడు తెలియకుండా హ్యాండ్ పంచ్ కొట్టి ఒక రెండు మూడు పళ్ళు పాపం ఎగిరిపోయింది. బట్ తర్వాత చూసి అది ఆల్రెడీ పోయిన పళ్ళు, అది అది ఊరికే కట్టించి పెట్టారనమాట.
<laughs>
ఆయనే అన్నాడు, ఏం వరీ అవ్వద్దు సార్, ఇది ఆల్రెడీ పళ్ళు వేరే షూటింగ్లో పోయింది, ఇది కట్టిన పళ్ళు అండి కాబట్టి ఓకే అని అన్నారు. బట్ అంతే తప్ప డెలిబరేట్గా కొట్టడం అలాంటిది ఏం లేదు.
సార్.
బట్ నేను మట్టుకు అప్పుడు ఏం చెప్పానంటే, అంటే వాళ్ళు ఏంటంటే ఆర్టిస్ట్ని టచ్ చేయకుండా చేసేవారు. టచ్ చేయకుండా చేసే నాకు రియాక్షన్ వచ్చేది కాదు. సార్ మీరు టచ్ చేయకపోతే నా రియాక్షన్ రాదు సార్, మీరు కొట్టండి అని చెప్పి ఉల్టాగా వాళ్ళ దగ్గర నుంచి నేను టచ్ అయ్యేలాగా నేను కొట్టించుకున్నాను. అప్పుడే రియాక్ట్ అయ్యాను.
Sir.
తర్వాత తర్వాత ఏంటంటే సినిమా ఫైట్ అంటే రియల్ ఫైట్ కాదు, ఇది టచ్ అవ్వకుండా చేయాలి. అంటే నేల మీద దొల్లడం, పైనుంచి దూకడం అవన్నీ నిజం, మిగతాంతా టచ్ చేయకుండా కెమెరాకు ఓవర్లాప్ చేసి చేయడం ఇవన్నీ తర్వాత నేర్చుకున్నాను అనమాట.
అండ్ అప్పటికే మీరు తమిళ్లో చాలా పెద్ద స్టార్ అయిపోయారు. తెలుగులో అప్పటికి ఏంటంటే సీనియర్ హీరోల హవా అప్పుడప్పుడే తగ్గుతూ యంగ్స్టర్స్ వస్తున్నారు.
అవును,
అలాంటి టైంలో కరెక్ట్ టైంలో మిమ్మల్ని తెలుగులోకి తీసుకొచ్చింది భానుచంద్ర గారు.
భానుచంద్ర గారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారితో ఇద్దరు కిలాడీలు అనే మూవీ ఫస్ట్ ఛాన్స్ వచ్చింది.
భానుచంద్ర భానుచంద్ర
కానీ ఆ సినిమా లేట్ అయ్యి తర్వాత తరంగిణి ముందు రిలీజ్ అయింది.
రేలంగి నరసింహారావు డైరెక్టర్, నా ఫస్ట్ డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారు, నా ఫస్ట్ ప్రొడ్యూసర్ తమ్మారెడ్డి భరద్వాజ, నన్ను పరిచయం చేసింది భానుచందర్.
ఆ, ఓకే. ఆ. <laughs>
అవును. బట్ అది ఆగిపోవడంతో ఎమ్మటే నాకు ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ గారు, అంటే అంతకుముందు అడిగింది ఆయనే, అప్పుడు ఈ సినిమా చేస్తున్నా అని చెప్పి తర్వాత రమ్మంటే ఆయన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ సినిమా మొదలుపెట్టారు కోడి రామకృష్ణ గారితో.
ఉమ్. సార్. ఓకే.
కోడి రామకృష్ణ గారు కూడా వచ్చి నన్ను అడిగారు ఏవిఎం స్టూడియో చెన్నైలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదండి నేను ఒకటి చేస్తున్నాను, ఒకటి అయితే చూద్దాం అని చెప్పి నేను పెండింగ్ పెట్టాను. తర్వాత వచ్చారు, వచ్చింది అప్పటికి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ షూటింగ్ అయిపోయింది, రిలీజ్ రెడీ అవుతుంది.
Sir. సార్.
అప్పుడు తరంగిణి సినిమా షూటింగ్కి ఆఫర్ చేసి ఆ గ్యాప్లో ఒక ఎయిటీన్ డేస్ గ్యాప్లో తరంగిణి సినిమా హైదరాబాద్లో షూటింగ్ చేసి ఎయిటీన్ డేస్లో ఫినిష్ చేశాను. సినిమా వన్ ఇయర్ ఆడిందండి.
సూపర్. అంటే మీరు ఇక్కడ ఇండస్ట్రీలోకి, తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే టయానికి మీలాంటి యంగ్స్టర్స్లో పోటీగా ఉన్న హీరోలు అంటే అప్పటికి ఎవరు సార్?
అప్పట్లో చాలామంది అప్పుడు న్యూ కమర్స్ వస్తున్న ఒక సీజన్ అండి.
సార్.
చాలామంది న్యూ కమర్స్ అంటే నేను దాని గురించి పెద్దగా నేను ఇదావలా, నేను మామూలుగా చేశాను. అంటే అప్పుడు తెలుగు తమిళ్ రెండు చేస్తున్నాను, ఇక్కడ పూర్తిగా తమిళ్ వదల్లా.
అవును
అప్పుడు తమిళ్లో ఉన్నాను, తెలుగులో ఉన్నాను, ఎందుకంటే సినిమా నాది రిలీజ్ అవలా.
సార్.
సో అటు ఇటుగా అటు ఇటుగా ఉన్నాను, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. తరంగిణి సినిమా షూటింగ్ అయిపోయింది అన్నారు, ఇద్దరు కిలాడులు బ్యాలెన్స్ ఉందన్నారు, ఇంకా వదిలేసి తమిళ్లో అప్పుడు డార్లింగ్ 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 చేస్తున్నాను, భాగ్యరాజ్ గారు డైరెక్షన్.
సార్.
తర్వాత సినిమా హిట్ అయింది. సినిమా హిట్ అయిన తర్వాత అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడే చాలామంది హీరోస్ ఉన్నారు, అర్జున్ ఉన్నారు, చిరంజీవి గారు, చిరంజీవి గారు సీనియర్, ఇప్పటికే ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు.
Sir. Sir.
అర్జున్ నాకు తెలిసి భానుచందర్ తర్వాత అట్లా వచ్చారనమాట, శివకృష్ణ గారు అందరూ వచ్చారు హీరోగా.
Sir. Sir. Sir nineteen eighty ఫోర్లో ఒక హీరో రెమ్యునరేషన్ నాలుగు నుంచి ఐదు లక్షలు. అప్పట్లో సౌత్లో ఏ హీరోకి ఆ రెమ్యునరేషన్ లేదు, ఒక సుమన్ గారు మాత్రమే ఆ రేంజ్ రెమ్యునరేషన్ తీసుకున్నారు అని చెప్తుంటారు, నిజమేనా?
నాకు తెలియదు సార్. అంటే యాక్చువల్గా నేను డబ్బును పెద్దగా నేను చూసి చేయలేదు సార్.
సార్.
నాకు డబ్బు కొన్ని ప్రొడ్యూసర్స్ ఎక్కువ ఇచ్చారు, తక్కువ ఇచ్చారు. నేను అప్పుడు ఏంటంటే కెరియర్ని స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి నేను మెయిన్గా సబ్జెక్టు, క్యారెక్టర్, ఎవరు సాంగ్స్ బాగా తీస్తారు, ఎవరు ఫైట్ బాగా తీస్తారని చెప్పి చేసేవాడిని. తర్వాత ఈ మార్కెట్ గొడవ అంతా నాకు తెలియదండి.
సార్.
మార్కెట్ సినిమా ఎంత కలెక్షన్ అయింది, మనం ఎంత అడగాలి, సినిమా పోయిందా, మనం ఎంత అడగాలి, ఏం తెలీదు. ఒక ప్రొడ్యూసర్ వచ్చేసి ఎప్పుడు వచ్చారు సార్ స్టోరీ చెప్పండి. ఇప్పుడు కూడా అదే నేను చెప్పేది, స్టోరీ చెప్పండి, నా క్యారెక్టర్ చెప్పండి.
సార్.
అంటే సార్ డబ్బు ఎంత తీసుకుంటారు అది పాయింట్ కాదు, నా స్టోరీ చెప్పండి, క్యారెక్టర్ చెప్పండి. అప్పుడు ఎన్ని రోజులు మీరు చేస్తారు, ఏం చేస్తారు, అప్పుడు కూర్చొని మాట్లాడుతాం. ఇప్పుడు కూడా అదే, అప్పుడు కూడా అదే.
సార్.
డబ్బు నా లెక్కలో ఏంటి సార్, ఆటోమేటిక్గా మార్కెట్ పెరిగినప్పుడు అదే వస్తుంది సార్, మనం అడగాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా.
Sir.
ఆ విధంగా నాకేంటంటే కొన్ని ప్రొడ్యూసర్స్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది, డబ్బు వచ్చింది. డబ్బు గురించి నేను పెద్దగా నేను చేయలే. బట్ మేబీ
కానీ అప్పట్లో అది రికార్డ్ అంట సార్. అంటే సౌత్లో మొత్తం అన్ని లాంగ్వేజ్లో కలిపి ఏ హీరోకి కూడా ఆ రేంజ్ రెమ్యూనరేషన్ లేదంట.
మేబీ మేబీ అప్పట్లో లేదు సార్. అప్పుడు ఆల్రెడీ తమిళ్లో రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు వాళ్ళందరూ హై రేంజ్లో ఉన్నారు అప్పుడు.
ఉమ్. ఉమ్.
తెలుగు ఈ జనరేషన్ సెకండ్ జనరేషన్ అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు తర్వాత బ్యాచ్ మేమే మొత్తం బ్యాచ్.
ఉమ్.
మరి ఆ బ్యాచ్ల్లో మేబీ నేను హై రెన్యుమరేషన్ నాకు ఎప్పుడు సుమన్ రెన్యుమరేషన్ డిమాండ్ చేసాడని ఎప్పుడు కంప్లైంట్ రాలేదు, ఎక్కడ రాలే.
దానికి కూడా నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది సార్. ఈ మధ్య మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తొంభై తొమ్మిది సినిమాలు అయినాయి, వందో సినిమా కావట్లేదు, అంటే సినిమాలు చేస్తున్నా నేను హీరోగా ఆ వంద సినిమా పూర్తయితే చేద్దామని చెప్పి కొన్ని రోజులు వెయిట్ చేశాను. కరెక్ట్గా అలాంటి సమయానికి సత్యనారాయణ, అది పేరు నాకు గుర్తు రావట్లేదు, మీ వందో సినిమా, ఆ సినిమా ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే మామూలు ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగే నేను అక్కడికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళిన తరువాత తెలిసింది నా మీదే నాలుగు పాటలు ఉన్నాయి, నేనే ఆ cinema hero, full length character నాదే అని చెప్పి అక్కడికి వెళ్ళి నాకు తెలిసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, వందో సినిమా ఫినిష్ చేశానని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక రెమ్యూనరేషన్ ఉంటుంది సార్, హీరోగా అయితే ఆ రెమ్యూనరేషన్ మారుద్ది. మీరు అక్కడ కూడా ఏం నన్ను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకున్నాను, ఇప్పుడు నన్ను హీరోని అంటున్నారు, నా రెమ్యూనరేషన్ పెంచండి, ఇలాంటి డిమాండ్ నేను చేయలేదా
సినిమా ఫీల్డ్లో ఉండడానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి.
సార్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే you have to be destined.
Sir.
నీ తలరాతలో రాసి ఉంటేనే నువ్వు సినిమా ఫీల్డ్లో ఉండగలుగుతావు.
సార్.
డామినేట్ చేసేది అది రెండోది, పొజిషన్ అనేది మూడోది.
సార్.
ఇవన్నీ గ్రేడ్స్ ఉన్నాయి. కానీ ఇండస్ట్రీలో ఉండాలంటే నీ తలరాతో చేతిరాతో ఉంటే తప్ప నువ్వు ఉండలేవు ఒకటి. సెకండ్ థింగ్, నువ్వు అందరితో డార్లింగ్గా ఉండాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే సెట్లో అందరితో మంచిగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి.
సార్.
గర్వం, సక్సెస్ వచ్చినప్పుడు గర్వం, తర్వాత అహంకారం అవన్నీ లేకుండా ఎంత లో ప్రొఫైల్ వెళ్తే అంత మంచిది.